Hi hello welcome to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part sixty one. ఇక కథలోకి వెళ్ళిపోదాం. బుల్లెట్ సౌండ్ వినపడగానే ఇంట్లో అందరికీ మెలకువ వస్తుంది. అందరూ అక్షిత రూమ్ దగ్గరికి వస్తారు. వచ్చి తన పరిస్థితి చూసేసరికి షాక్ అవుతారు. అగస్త్య మాత్రం అక్షిత చెయ్యి పట్టుకుని ఫీల్ అవుతూ ఉంటాడు. అక్షిత మాత్రం బుల్లెట్ తగిలిన చోట పట్టుకుని బాధగా ఏడుస్తూ ఉంటుంది. ఆర్య తనని చూసుకో అని చెప్పి వాళ్ళ పని పట్టడానికి లేచాడు అగస్త్య. ఏమైంది అక్షిత అని అందరూ వచ్చేసరికి అగస్త్య మాత్రం ఫాస్ట్గా లేచి బయటకు వెళ్తాడు. పరిగెత్తుకుంటూ బయటకు వస్తాడు. అప్పుడే షూట్ చేసిన వ్యక్తి కారెక్కి పారిపోతూ ఉండడం గమనించి తను ఫాలో అవుతాడు అగస్త్య. అసలు ఏం జరిగిందో రెండు నిమిషాలు వెనక్కి వెళ్దాం. అక్షిత ఏదో చెప్తూ అగస్త్య మీద పడుకుని మాట్లాడుతూ ఉంది కదా, అప్పుడే తనని షూట్ చేయడానికి ఆ ఇంట్లో అడుగు పెట్టారు ఇద్దరు వ్యక్తులు. నిజానికి కిటికీ తలుపులు వేసున్నాయి, కానీ అక్షితకి ఫీవర్ తగ్గలేదు కాబట్టి ఏసీ వేయకుండా కిటికీ డోర్లు తెరిచి ఉంచాడు అగస్త్య. అంతే, ఆ కిటికీ దగ్గరకు వచ్చిన వ్యక్తి అక్షితని గుర్తుపట్టి షూట్ చేశాడు. అక్కడేం జరిగిందంటే, నువ్వు చాలా ఆశపడుతున్నావు, ముందైతే రెస్ట్ తీసుకో అంటూ తన మీద నుంచి పక్కకి జరుపుతాడు అక్షితని. యాక్చువల్గా అది అక్షిత తలలోకి దూసుకుపోవాల్సిన బుల్లెట్. నీ మాటలాపు అంటూ చిరుకోపంతో తనని పక్కకి జరుపుతూ ఉండగా ఆ బుల్లెట్ కాస్త తన షోల్డర్ దగ్గర తగిలి అలా దూసుకు వెళ్ళిపోయి గోడలో దిగిపోయింది. మీకు అందరికీ అర్థమైంది కదా, యాక్చువల్గా అక్షిత తలలో దిగాల్సిన బుల్లెట్ అది. అనుకోకుండా అక్షితని పక్కకి జరిపేస్తాడు. అగస్త్య అలా జరిగినప్పుడు బుల్లెట్ తన షోల్డర్కి తగిలి అది వెళ్ళి గోడలో దిగబడింది. సో అక్షితకి ఏమీ కాలేదు, కానీ షోల్డర్ దగ్గర బుల్లెట్ కాస్త రాసుకుంటూ పోయింది. అందుకే బ్లడ్ వస్తుంది. అది నొప్పిగా అనిపించి అరిచింది అక్షిత. ఆ బుల్లెట్ సౌండ్కి నిద్రలేచిన అందరూ అక్షిత చేతికి బ్లడ్ చూడగానే బాధపడ్డారు. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తేగానే బ్లడ్ క్లీన్ చేసి తనే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా, నాకు చెప్పు నేను చేస్తాను అని ఆర్య తనకి హెల్ప్ చేసి మొత్తానికి అక్కడైతే చిన్నగా కట్టు కట్టేస్తాడు. లేమ్మా లే అంటూ జాగ్రత్తగా లేపి బెడ్ మీద పడుకోబెడతారు. కానీ షోల్డర్ మాత్రం విపరీతంగా నొప్పి అనిపిస్తుంది అక్షితకి. వెంటనే తను డాక్టర్ కాబట్టి మెడిసిన్స్ తెలుసు కదా, తను ఏ మెడిసిన్స్ కావాలో చెప్తుంది. అవన్నీ తీసుకురావడానికి మిస్టర్ గోయంకా బయటకు వెళ్తారు. తనకి తగిలింది చిన్న గాయమే కాబట్టి తనని ఫ్యామిలీ దగ్గర వదిలేసి వాళ్ళని ఫాలో అవుతూ వచ్చాడు అగస్త్య.
అసలు వదలాలి అనిపించట్లేదు. ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద ఫాస్ట్గా వెళ్తూ వాళ్ళని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ముఖ్యంగా వాళ్ళెవరో తెలుసుకోవాలని, ఎవరు అక్షితని చంపడానికి వస్తున్నారు, ఎవరు ప్రయత్నిస్తున్నారో అర్థం కావాలని ఆరాటపడుతున్నాడు అగస్త్య. వీళ్ళకి మాత్రం ధైర్యం కాకపోతే నా ఇంటికొచ్చి నా భార్యని షూట్ చేస్తారా, అసలు వదిలిపెట్టను అని ఆవేశంగా ముందుకు వదులుతున్నాడు అగస్త్య. వాళ్ళు కూడా ఎక్కడా తగ్గట్లేదు. మొత్తానికి వాళ్ళకన్నా ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి వాళ్ళ కార్లకు అడ్డంగా పెట్టాడు తన కార్. పదరా, వాణ్ణి కార్తో సహా గుద్దేసుకుని వెళ్ళిపోదాం, వాణ్ణి చూసి భయపడాల్సిన అవసరం లేదు మనకి, డాష్ ఇవ్వు అని పక్కనే ఉన్న వ్యక్తి రెచ్చగొట్టి డ్రైవర్ సీట్లో ఉన్న వ్యక్తిని అతన్ని వద్దన్నా ఇతనికి ఏమీ కాకూడదని ముందే చెప్పారు కాబట్టి మనం అమ్మాయిని షూట్ చేశాము, ఇతనికి ఏమీ కాకూడదంటే మనం చచ్చినట్టు కాదు, చచ్చినట్టు కారు దిగాల్సిందని కారు కొంచెం దూరంగా ఆపి అందరూ సైలెంట్గా దిగుతారు. అంతే, అగస్త్య ఆవేశంగా ముందుకొచ్చి ఒకడి గొంతు పట్టుకొని మర్యాదగా చెప్పు, ఎవరు పంపించారు మిమ్మల్ని, నా భార్యని చంపాల్సిన అవసరం ఏంటి అని కోపంగా అడుగుతాడు. మిగతా వాళ్ళు దగ్గరికి రాబోతుంటే ఆగండి అని గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి వాళ్ళు అక్కడే ఆగిపోతారు. ఎవరు పంపించారు చెప్తే అందరినీ వదిలేస్తాను, నా భార్యను షూట్ చేసిన వాడిని మాత్రమే చంపేస్తాను, మిగతా వాళ్ళందరినీ వదిలేస్తాను, విషయం చెప్పకపోతే అందరినీ చంపేస్తాను అని తన చేతిలో ఉన్న వ్యక్తి గొంతు నలుపుతూ అంటాడు. ఏంట్రా, నువ్వేమైనా బట్టలు అమ్ముతున్నావా ఏంటి? ఆషాఢం ఆఫర్లు ఇస్తున్నావా? ఎవరో చెప్తే వాణ్ణి మాత్రమే చంపేసి మిగతా వాళ్ళను వదిలేస్తాను, లేకపోతే అందరినీ చంపేస్తావా? నేనేమన్నా వెర్రిపప్పలా కనపడుతున్నామా? అబ్బా, వీళ్ళు ఒకసారి చెప్తే వినే రకాల లేరు కదా అనుకుంటాడు అగస్త్య. పది మంది ఉన్నాం, నిన్నొక్కడినే వేసేసి వెళ్ళడం మాకెంత ఈజీ అనుకుంటూ కాస్త ఆవేశపడుతూ ముందుకొస్తున్నాడు రౌడీ బాబు. ఆ మాటకి అగస్త్య కూడా నవ్వుతాడు. ఎలాగో ఇప్పుడు నిన్ను బాగా కొడతాం, లేకపోతే చంపుతాము, అప్పుడు ఎలాగో ఏడవాలి కాబట్టి ఇప్పుడు నవ్వుతున్నావా అని వెటకారంగా అడుగుతాడు. లేకపోతే తర్వాత ఎలాగో నవ్వలేకపోతావు కదా అని ముందుగానే నవ్వుతున్నావా అని అడుగుతాడు. రౌడీ బాబు, ఒకసారి ఆలోచించు, మీరు పది మంది ఉన్నారు, మా ఇంటికి వచ్చి ఒక వ్యక్తిని షూట్ చేయడానికి ఇంత గ్యాంగ్ అవసరమా?
ఒక వ్యక్తి షూట్ చేసి వెళ్ళడానికి దమ్ము ధైర్యం లేదు కదా. అవి లేవు కాబట్టి మందమందగా మా ఇంటి మీదకి వచ్చి పడ్డారు. ఒక మనిషిని చంపడానికి ఎంతమందిని ఎందుకు పంపించారో అర్థమైందా? ఈ రౌడీ బాబులకు ఏమీ అర్థం కాక ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు. మీరు చంపాలి అనుకున్న వ్యక్తికి దాని ముందు దాని మొగుడున్నాడు, అది నేనే. దాని మొగుడంటే అందరికీ భయం, అందుకే ఇంతమంది వచ్చారు. నేను దానికి మాత్రమే మొగుణ్ణి, మీకు యముణ్ణి, కాలయముణ్ణి అంటూ పళ్ళు కొరుకుతూ చెప్తాడు. ఇందాక కొంచెం ఎగస్ట్రాలు మాట్లాడిన రౌడీ బాబు రౌడీ బాబు కూడా ఎందుకో అగస్త్య మాటలు వింటుంటే భయం వేసింది. సార్, ఇందాకటి నుంచి నా గొంతు పట్టుకొని చెప్తున్నారు, వదలండి సార్, ఊపిరాడట్లేదు అని బ్రతిమిలాడుతున్నాడు. వదిలేయాలంటే ఒకటే మార్గం, మిమ్మల్ని ఎవరు పంపించారు అదొక్కటి చెప్పండి చాలు అంటాడు. ఎవరికి వారు సైలెంట్గా ఉంటారు తప్ప చెప్పరు. ఫైటింగ్ సీన్ అన్నిటికీ స్టోరీస్లో చదివే ఉంటారు కదా, అందుకని నేను ఎక్కువగా రాయను, సింపుల్గా లాగేద్దాం అంతే. ఇరవై నిమిషాలు గడిచేసరికి అందరూ రోడ్ల మీద అడ్డంగా కాళ్ళు చేతులు విరక్కొట్టుకొని నోట్లో నుంచి రక్తం వస్తూ ఉన్నారు. ఒకరికి కాలు విరిగితే మరొకరికి చెయ్యి విరిగింది, మరొకరి నోట్లో నుంచి రక్తం వస్తుంది. అలా అందరికీ గాయాలయ్యాయి. అందరూ గాయాల పాలయ్యారు. అప్పటికే నోరు తెరిచి విషయం ఏంటో చెప్పారు. సరే ఏడవకండి, ఇదేదో ముందే చెప్తే బాగుండేది కదా, మీకు దెబ్బలు తప్పేవి అంటూ అంబులెన్స్కి ఫోన్ చేసి వాళ్ళని హాస్పిటల్కి పంపించి మరీ ఇంటికి వెళ్తాడు అగస్త్య. ఇంత మంచోడు కదా మన హీరో. ఇంటికి వచ్చిన అగస్త్య ఫాస్ట్గా అక్షిత దగ్గరికి వస్తారు. అక్షిత పెయిన్ పెయిన్ కిల్లర్ వేసుకొని పడుకుంటుంది. అందరూ ఎవరి రూమ్స్లో వాళ్ళు లేరు, అందరూ అక్షిత దగ్గరే తన చుట్టూ ఉన్నారు. అగస్త్య రాగానే ఎవరికి వారు జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతారు. కొంచెం సేపు చూసుకోరా అని చెప్పి కొడుకు రాగానే వాళ్ళిద్దరి ప్రైవసీ కోసం బయటకు వెళ్తుంది సాహితి. అక్షిత అని ప్రేమగా పిలుస్తాడు. మెల్లిగా కళ్ళు తెరిచి అగస్త్యని చూస్తుంది. తన కళ్ళల్లో బాధ, ఫేస్ భయాన్ని గమనించి ఏం లేదు, చిన్న దెబ్బ అని చెయ్యి పట్టుకొని చెప్తుంది. అగస్త్య కళ్ళల్లో కన్నీళ్ళు వస్తున్నాయి. అవి తుడిచేస్తుంది అక్షిత. ఇంత భయమేసిందో తెలుసా, నీకేదన్నా అవుతుందేమోనని నా ప్రాణం విలవిలలాడిపోయింది. నిజంగా దేవుడికి కృతజ్ఞతలు చెప్పాల్సిందే, నాకేమీ కాలేదు, నిన్ను కాపాడాడు అంటూ ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెట్టి దగ్గరికి తీసుకుంటాడు అగస్త్య. ఇంతకీ మీరు కొట్టిన వాళ్ళలో ఎవరైనా బ్రతికే ఉన్నారా అని అగస్త్యని డైవర్ట్ చేయడానికి అడుగుతుంది అక్షిత. నేనెవరిని కొట్టలేదు అక్షిత, నిజంగా కొట్టలేదు, ఏదో పట్టుకున్నామేమో అని వెళ్ళాను కానీ వాళ్ళు మిస్ అయ్యారు అని ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి చెప్తాడు అగస్త్య. ఆహా అలాగా, మీరెవరిని కొట్టకుండానే మీ షర్ట్ ఇలా నలిగిపోయిందా, మీ జుట్టు అలా చెరిగిపోయిందా, ఇక్కడ చిన్న చిన్న గాయాలు అయ్యాయా అని అడుగుతుంది. అంటే వాళ్ళ కోసం వెతికాను కదా, ఆ ప్రాసెస్లో ఇలా జరిగిందిలే అని కవర్ చేయడానికి ట్రై చేస్తాడు అగస్త్య. షర్ట్ నలిగింది, జుట్టు అలా చెరిగింది అంటే రౌడీ బాబుని వదిలేసి ఆ అమ్మాయి దగ్గరికైనా వెళ్ళి మ్యూజిక్ స్టార్ట్ చేశారా అని ఇంకా అల్లరిగా అంటుంది అక్షిత. ఆ మాటకి చిన్నగా నవ్వుతాడు అగస్త్య. నవ్వడం కాదు, చెప్పండి, మ్యూజిక్ స్టార్ట్ చేశావా అమ్మాయితో? స్టార్ట్ చేశాను అంటే ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి అని బుగ్గగిల్లి మరీ అడుగుతాడు. అంటే నిజంగా స్టార్ట్ చేశావా అని ఏడుపు మొహం పెట్టి అడుగుతుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని హాయిగా పడుకో, పెయిన్ కిల్లర్ వేసుకున్నావు కదా, పెయిన్ తగ్గుతుంది, నీకేం కాలేదు కదా అంటూ కట్టుకట్టిన చోట పట్టుకొని మరీ అడుగుతాడు. మీరు ఇంతమంది ఉన్నారు కదా, నాకేమవుతుందిరా? నా ప్రాణానికి నీ ప్రాణం అడ్డు వేస్తున్నావు, ఇక నాకేమీ అవ్వదు, నేను భయపడాల్సిన అవసరం కూడా లేదు, నా మీద అంత నమ్మకమా అని కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. చాలా నమ్మకం ఉంది, ఎంత అని అడగద్దు, ఎలా చెప్పాలో నాకు తెలీదు అంటూ తన మీద వాలిపోయి చెప్తుంది. బుల్లెట్ కాస్త టచ్ అయింది కదా, కాస్త పెయిన్గా ఉంది అంటుంది అక్షిత. ఏం పర్వాలేదు, టాబ్లెట్ వేసుకున్నావు కదా, తగ్గిపోతుందిలే, పడుకో అంటూ తనని జాగ్రత్తగా గుండెల మీద పడుకోబెట్టుకుని జోకొడుతున్నాడు. అక్షిత మాత్రం అగస్త్య చూపించే ప్రేమకి పరవశిస్తూ మత్తుగా కళ్ళు మూసుకుంది. ఆ టాబ్లెట్ పవర్కి నిద్రొచ్చేస్తుంది. నిద్రలో అటు ఇటు కదులుతూ ఉంటుంది. పెయిన్ ఎక్కువగా ఉందేమో, మరొక టాబ్లెట్ వేసుకో అంటూ ఇంకొక టాబ్లెట్ వేసి పడుకోబెడతాడు. ఇక తను హాయిగా నిద్రలోకి జారుకుంది. తన ఫేస్ని చేతుల్లోకి పట్టుకొని, నిన్ను షూట్ చేయాలనుకుని ట్రై చేసిన వాణ్ణి ఎలా వదిలేస్తారు చెప్పు? రాత్రంతా నీకు నిద్ర లేకుండా చేశాడు కదా, అలాగే నీ బాధ కారణమైన వారు కదా, వాళ్ళని అంత తేలిగ్గా వదిలిపెట్టను. ఇక నువ్వు హ్యాపీగా పడుకో, నేను బయటికి వెళ్ళి వాళ్ళకి నక్షత్ర మండలంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో లెక్క వేసుకునేలాగా చేస్తాను అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి బ్లాంకెట్ కప్పి కిటికీ డోర్లు అన్నీ మూసేసి ఏసీ ఆన్ చేసి బయటకు వస్తాడు. అమ్మా నాన్న, నాకు కొంచెం పనుంది, నేను బయటికి వెళ్తున్నాను, తనకి తోడుగా ఉండవా అని చెప్పడంతో, ఆ విషయం నువ్వేమీ నాకు స్పెషల్గా చెప్పనక్కర్లేదు అంటూ కోడల దగ్గరకు వస్తుంది సాహితి. ఈసారి కారు కాకుండా బైక్ తీస్తాడు అగస్త్య.
అక్షితతో అంత ప్రేమగా మాట్లాడి అంతా నవ్వుతూ ఉన్న మాట్లాడిన అగస్త్య ఇప్పుడు కోపంతో రగిలిపోతున్నాడు. దవడ కండరం బిగుసుకుంది. మొహం కోపంతో ఊగిపోతుంది. కళ్ళు ఎర్రగా అయ్యాయి. అంతే, బండి స్టార్ట్ చేసుకుని బయలుదేరి వెళ్ళిపోయారు. సాహితీ కూడా కొడుకుని ఎక్కడికి ఏంటి అని అడగకుండా కోడల దగ్గరకు వచ్చి తనను తనని డిస్టర్బ్ చేయకుండా పక్కనే పడుకుంది. పిచ్చి పిల్ల, పాపం దానికి ఎంత నొప్పిగా ఉందో ఏంటో అని ఈవిడ అల్లాడుతూ ఉంది. అగస్త్య వెంటనే ఢిల్లీలో ఒక కిల్లర్ని కలిశాడు కదా, అతనికి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు అని అడుగుతాడు. రెండు రోజుల్లో మీ దగ్గరకు వస్తాను సార్, అన్నీ సిద్ధం చేసుకున్నాను, మా పిల్లడికి ఎగ్జామ్ అని ఆగాను అంటాడు. ఆశ్రితని అటాక్ చేయించిందని చెప్పడానికి సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నాయి కదా, అవన్నీ రికార్డ్ చేసావు కదా, బ్యాంక్ అకౌంట్ నెంబర్ నుంచి నీకు వచ్చిన ఫోన్ కాల్స్ నీకు వచ్చిన ఫోన్ కాల్స్ లిస్ట్ మొత్తం నాకు పంపించు. త్వర తర్వాత నువ్వు ఫోన్ నెంబర్ మార్చేసేయి, కొత్త సిమ్ తీసుకున్న తర్వాత నీ నెంబర్ నాకు పెట్టు అని ఆ మాట చెప్పి ఫోన్ పెట్టేస్తాడు అగస్త్య. ఆల్రెడీ డీటెయిల్స్ అన్నీ నా దగ్గర నుంచి తీసుకున్నారు కదా, మళ్ళీ అడుగుతాడేంటి అనుకుంటాడు ఆ కిల్లర్. అయినా నాకెందుకులే, పెట్టమన్నప్పుడు పెడితే సరిపోతుంది కదా అని అగస్త్య మీద ఉన్న ఇష్టంతో వెంటనే పెట్టేశాడు. ఆశ్రిత చాలా హ్యాపీగా నిద్రపోతుంది. ఎంత హాయిగా నిద్రపోతుందంటే పక్కన పిడుగుపడినా ఏనుగొచ్చి తొక్కినా తను ఇప్పుడు లేవలేదు, లేచేలాగా అస్సలు లేదు. అంత హాయిగా నిద్రపోతున్న ఆశ్రిత సడన్గా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. అలా లేచి కూర్చొని కెవ్వున అరుస్తుంది. ఎంత పెద్దగా అరుస్తుందంటే వాళ్ళ అమ్మా నాన్న కూడా ఏమైందమ్మా అనుకుంటూ లోపలికి వస్తారు. లోపలికొచ్చిన వాళ్ళు ఇక్కడ ఆశ్రిత అందరూ కలిసేటు వైపు చూస్తున్నారు. అక్కడ ప్రణయకాల రుద్రుడిగా కోపంతో ఊగిపోతున్న అగస్త్యని చూడగానే ముగ్గురికి చెమటలు పట్టేస్తాయి. ఒక్కొక్కరికి కూడా మాటలు రావట్లేదు. పక్క పక్కనే నిలబడి తప్పించుకోవడానికి వెనక్కి వెనక్కి జరుగుతున్నారు. వాళ్ళ ముందే ఉన్నాడు అగస్త్య. తన కోపాన్ని చూస్తూ వీళ్ళందరికీ భయం వేస్తుంది. చిలక్కి చెప్పినట్టు చెప్పాను నా ఫ్యామిలీ జోలికి రావద్దు అని, అయినా వినకుండా మీరు పదే పదే ఇలాంటి తప్పులు చేస్తుంటే ఏమనాలి? ఎన్నిసార్లు చెప్పినా మీకు బుద్ధి రాదా? నిజం చెప్తున్నాను అగస్త్య, నేనేం చేయలేదు. ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గర పెట్టుకొని నీ పిచ్చి పనులు చేయను. ఇప్పుడు మినిస్టర్ అవ్వడం నా గోల్ అంటారు మినిస్టర్ గారు. నాకేం తెలీదు, నేనేం చేయలేదు అని మీరా కూడా పక్కకు వెళ్తుంది. ప్రేమించానని చెప్పి పెళ్లి దాకా తీసుకొచ్చి పెళ్లి పీటల ముందు లేచిపోయిన నువ్వు చెప్పు ఏం చేశావు అని గట్టిగా అడుగుతాడు. నేనేం చేయలేదు అని పొగరుగా సమాధానం చెప్తుంది అంతే. వెంటనే తన గొంతు పట్టుకుంటాడు అగస్త్య. హఠాత్తుగా అలా పట్టుకునేసరికి నోట మాట రాక ఊపిరి ఆగిపోతుందేమోనని భయపడుతుంది ఆశ్రిత. నాతో జోక్స్ వద్దు, ఎందుకు చేశావు అని కోపంగా అడుగుతాడు. గొంతు పట్టుకుని అడుగుతుంటే సమాధానం రాక గొంతులో తడారిపోయి ప్రాణం పోతుందేమో అన్నట్టు నాలుక కూడా బయటికి వస్తుంది ఆశ్రితకి. నువ్వు గొంతు వదిలితే ఏమైనా చెప్తుందేమో అని భయంగా అరుస్తుంది మీరా. గొంతు అలా వదిలి తన జుట్టు గట్టిగా పట్టుకుంటాడు అగస్త్య. గొంతు వదిలాడు కదా అని ఊపిరి పీల్చుకునే లోపు జుట్టు పట్టుకునేసరికి నొప్పితో అబ్బా అని అరుస్తుంది. చెప్తాను, నిజమే చెప్పు, అబద్ధం చెప్పావనుకో జుట్టు పట్టుకొని ఉన్నాను కదా, ఇలాగే తీసుకెళ్ళి నీ తలని నేను గోడకేసి కొడతాను అంటాడు. వద్దు, అలా చేయొద్దు అని భయపడుతూ చెప్పేస్తుంది. మొన్న పెళ్లిలో కనిపిస్తూ ఉంటే చనిపోయింది, నాకు దెయ్యంలా కనిపిస్తుంది అనుకున్నాను. తర్వాత నేను తన విషయం పట్టించుకోలేదు. పైగా తను నిజంగా దెయ్యం అనుకొని నేను భయపడ్డాను. తర్వాత జ్వరం కూడా తెచ్చుకున్నాను. కానీ హ్యాపీగా ఫీల్ అయ్యాను, తను చనిపోయింది అంటే తర్వాత ఆ ప్లేస్ నాదే కదా అని. అనుకోకుండా ఫ్రెండ్ని డ్రాప్ చేయడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తే అక్కడ నువ్వు అక్షిత రావడం చూశాను. అప్పుడు అర్థమైంది మీ ఇద్దరూ కలిసి నన్ను పిచ్చిదాన్ని చేశారని. నా సు నా సుఖానికి సంతోషానికి అడ్డొస్తున్న అక్షితను వదిలిపెట్టకూడదు అనుకొని మీ ఇంటికి మనుషుల్ని పంపించాను అని పాప నిజం ఒప్పేసుకుంది అక్షిత. ఏంటి, నీ సంతోషానికి తను అడ్డొస్తుందా? అసలు తను తన లైఫ్లో సంతోషం అనేది లేకుండా చేశారు కదే మీ అందరూ కలిసి. తను ఇన్ని రోజులు ఎంత బాధపడిందో, ఎంత నరకం అనుభవించిందో మీ అందరికీ మర్చిపోయినా మేమెలా మర్చిపోతాం? మామ మినిస్టర్ అవుతావు కదా, కాస్త మారతావనుకున్నాను. నువ్వు మారకపోగా నీ కూతుర్ని కూడా చెడగొడుతున్నావు కదా. నీకు పోయే కాలం దగ్గర పడింది, నీ గోతి నువ్వే తవ్వుకున్నావు. అర్థం కాలేదు అన్నట్టు చూస్తారు మినిస్టర్ గారు. వెళ్ళి టీవీ పెట్టుకో అంటాడు. ఏదో జరుగుతుందని వెంటనే ఆశ్రిత రూమ్లో ఉన్న టీవీ ఆన్ చేస్తారు మినిస్టర్ గారు. మీడియాకి సంబంధించిన ఒక ఒక అమ్మాయి మైక్ పట్టుకొని ఆరిని అడుగుతుంది, ఏంటండి ఇంత పొద్దున్నే రమ్మని పిలిచారు, ఏం జరిగింది అని అడుగుతుంది. వీళ్ళ ముగ్గురు ఒకరి మొహం ఒకరు చూసుకొని ఇంత పొద్దునే మీడియాని పిలిచి వీడు ఏం చెప్పబోతున్నాడు అని భయంగా చూస్తారు. ఆ రోజు మీడియా సాక్షిగా మినిస్టర్ గారు మాకు ప్రొటెక్షన్ ఇస్తానని, మా ఫ్యామిలీని జాగ్రత్తగా కాపాడుతానని చెప్పారు కదండి, మీరందరూ విన్నారు కదా, అదే రికార్డ్ కూడా చేశారు కదా. అవునండి విన్నాము, మా ఛానల్లోనే కదా ఆ ఇంటర్వ్యూ వచ్చింది.
ఆ రోజు మీడియా ప్రతినిధుల సాక్షిగా చూస్తుండగా ప్రజానికం సాక్షిగా నాకు మాట ఇచ్చారు. నాకు ఎలాంటి ఇబ్బంది కలగనివ్వనని, మా ఇంటికి సెక్యూరిటీ ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఎందుకంటే మా ఫ్యామిలీకి థ్రెడ్ ఉందని భయంతో అలా అడిగాను. కానీ మినిస్టర్ కానీ నాకు ఎలాంటి హెల్ప్ చేయలేదు. దానికి సాక్ష్యం ఏంటో తెలుసా? రాత్రి మా ఇంటికి కొంతమంది రౌడీలు వచ్చి నా తమ్ముడి భార్య మీద అటాక్ చేశారు. కావాలంటే చూడండి అంటూ అక్షిత చేతికి కట్టుకట్టి చూపించి ఆ బుల్లెట్ తనకి తగిలిందనే సాక్ష్యాలతో సహా చూపిస్తున్నాడు ఆర్య. చెమటతో తడిసి ముద్దయిపోయాడు మినిస్టర్ గారు. చెమట తుడుచుకుంటూ టీవీ వైపే చూస్తున్నాడు. ఒక కన్నింగ్ స్మైల్ వస్తుంది అగస్త్య పెదవుల పైన. నేను ఆ రోజే చెప్పాను మినిస్టర్ గారు, మమ్మల్ని కాపాడండి అని రెండు చేతులు పట్టుకుని బ్రతిమలాడాను. నీకెందుకు నేను చూసుకుంటాను అని అందరి ముందు ధైర్యం చెప్పారు. హెల్ప్ చేస్తాను అని భరోసా ఇచ్చారు. మా కోసం ఏదైనా చేస్తామన్నారు. ఇంతమంది ముందు మాట ఇచ్చారు. తప్పకుండా ఆయన మాట నిలబెట్టుకుంటారు అనుకున్నాను. కానీ అదేం జరగలేదు. అది జరగలేదని చెప్పడానికి ఈరోజు మా మీద జరిగిన అటాక్ సాక్ష్యం. మీడియా ముందు ఇచ్చిన ఒక్క మాటని ఆయన నిలబెట్టుకోలేకపోయారే. ఇక ఎలక్షన్లో నిలబడితే ప్రజలకు చేసిన వాగ్దానాలన్నీ నిలబెట్టుకుంటారో లేదో మాకు తెలీదు అని అనుమానం వచ్చేలాగా అంటాడు ఆర్య. అంటే మినిస్టర్ కానీ నమ్మకూడదు అంటారా మీరు అని ఒక విలేకరి అడుగుతాడు. నేను అలా చెప్పలేదండి, ఏదైనా ఆలోచించుకోమని చెప్పాను. అంతేకాని ఆయనకి ఓటు వెయ్యాలా వద్దా అని నేను ఎలా చెప్తాను? మా ఇంట్లో అయితే ఘోరం జరిగింది. పాపం మీ అమ్మాయిని చూడండి ఎలా తగిలిందో. రాత్రిపూట మా ఇంటి మీద అటాక్ చేశారని ఆర్య బాధగా చెప్తూ ఉంటే అక్కడ ఉన్న వీడియో వాళ్ళకి కాకుండా టీవీ చూస్తున్న వాళ్ళకు కూడా జాలి కదుగు జాలి కలుగుతుంది. పాపం అని అందరూ బాధపడతారు. ఎలాగైనా తెలిసి ఆయనే కదా దూరపు బంధువు కూడా అవుతారు కదా, సహాయం చేస్తారనుకున్నాను. కానీ ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు. మా ఫ్యామిలీకి నేనే సెక్యూరిటీ ఏర్పాటు చేసుకొని ప్రొటెక్ట్ చేసుకుంటాను. ఎవరినైనా నమ్ముకుంటే ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో చూశారు కదా. అందుకని ఈసారి సెక్యూరిటీని స్వయంగా నేనే ఏర్పాటు చేసుకుంటాను. ఇప్పటికే నా మీద ఒకరు అటాక్ జరిగింది. ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికి వచ్చి మా తమ్ముడు భార్య మీద అటాక్ జరిగింది. ఇలా ప్రతిక్షణం ప్రాణభయంతో మేము బ్రతకలేం కదా. ఇక బంధువులు మీ స్నేహితులు ఎవరిని నమ్ముకోకుండా మా ప్రయత్నాలు మేము చేసుకుంటాము. Thanks అండి అంటూ దండం పెట్టి మరీ అక్షితని తీసుకుని లోపలికి వెళ్తాడు ఆర్య. చూశారు కదా, the great Goenka ఫ్యామిలీకి థ్రెడ్ ఉంది. అంత పెద్ద ఫ్యామిలీకి థ్రెడ్ ఉంటే ఈ మినిస్టర్ గారు ఏం హెల్ప్ చేయరా? అందరి ముందు వాళ్ళకి హెల్ప్ చేస్తాను, మినిస్టర్ గారు కూడా హెల్ప్ చేయకపోవడం ఏంటి?
మినిస్టర్ గారికి వాళ్ళకి ఏమైనా గొడవలున్నాయా? అందుకే హెల్ప్ చేయలేదా అంటూ ఇంకొంచెం మసాలా వేసి చెప్తున్నారు మీడియా వాళ్ళు. వాళ్ళకి వీళ్ళకు ఉన్న గొడవల కారణంగా వీళ్ళకి సెక్యూరిటీ ఏర్పాట్లు చేయడంలో లేట్ అయిపోయిందేమో, అందుకే ఆ అమ్మాయికి అంత పెద్ద ప్రమాదం వచ్చిందేమో అని ఎవరికీ తోచని వాళ్ళు చెప్తున్నారు. ఇదేంటి అగస్త్య ఇలా చేశావు? ఎక్కడా ఏం జరిగినా నా పదవికి ముడిపెడితే ఎలాగా? ఏం చేస్తాను మామా? ఫ్యామిలీకి హెల్ప్ చేస్తాను అని అందరి ముందు మాట ఇచ్చావు, కానీ ఎలాంటి హెల్ప్ చేయలేదు. పైగా నీ కూతురేమో నా భార్యను చంపడానికి మనుషులు పంపించింది. సెక్యూరిటీ ఏర్పాటు చేస్తానని తండ్రి చెప్తే అటాక్ చేయమని కూతురు చెప్పింది. తల పట్టుకొని కూర్చుంటారు మినిస్టర్ గారు. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడాలి కదా, ఇలా మీడియాని పిలిస్తే ఎలాగా? నేను కూడా అదే చెప్తున్నా మామా, ఏదైనా ఉంటే పిలిచి కూర్చొని మాట్లాడుకుందాం, అంతేకాని షూట్ చేయమని రౌడీలు పంపిస్తే ఎలాగ మామా అంటాడు అగస్త్య. నిజంగా దీంట్లో నాకు సంబంధం లేదు, నేనేం చేయలేదు అంటారు మినిస్టర్ గారు. నిజంగా మీడియా మీటింగ్లో కూడా నాకేం సంబంధం లేదు, ఆర్య చేశాడు, నన్నేం చేయమంటావు చెప్పు అని మాటకు మాట చెప్పి మినిస్టర్ గారిని ఇరిటేట్ చేస్తున్నాడు అగస్త్య. ప్లీజ్ అగస్త్య, ఇంకొకసారి ఇలా మీటింగ్ పెట్టద్దని ఆర్యకి చెప్పు, ఇలాంటి అటాక్స్ చేయొద్దని మీ అమ్మాయికి చేత మాటిప్పించండి. ఇటు అగస్త్యకి సర్ది చెప్పలేక అల్లాడిపోతూ నరకం చూస్తున్నారు మినిస్టర్ గారు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుందో పార్ట్ సిక్స్టీ టూలో తెలుసుకుందాం. ఇంకొంచెం సేపులో లైవ్ స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి అందరు లైవ్కి వచ్చేయండి. Thank you, bye.